శ్రీమద్భగవద్గీతలోని 16వ అధ్యాయమైన దైవాసుర సంపద్ విభాగ యోగంలో భగవంతుని పలుకులు. ఓ అర్జున, తేజస్సు, క్షమ, ధైర్యము, శౌచము, అద్రోహము, అమానిత్వము మొదలగునవి అన్నియును దైవీ సంపద గలవాని లక్షణములు. దంభము, దర్పము, అభిమానము, క్రోధము, పారుష్యము, అజ్ఞానము మొదలగునవి ఆసురీ స్వభావం గలవాని లక్షణములు. దైవీ సంపద ముక్తిదాయకము, ఆసురీ సంపద బంధహేతువు. ఓ అర్జున, ఆసుర స్వభావం కలవారు ప్రవృత్తి నివృత్తులను ఎరుగరు. కనుక వారిలో బాహ్యాభ్యంతర శుచిత్వము కానీ, శ్రేష్టమైన ప్రవర్తన కానీ, సత్యభాషణము కానీ ఉండనే ఉండవు. కామప్రేరితులైన స్త్రీ పురుష సంయోగ కారణముగా జీవులు సహజముగానే పుట్టుచున్నారనియు, కావున సృష్టికి కామము తప్ప మరొక కారణమే లేదనియు ఆసుర లక్షణములు గలవారు భావింతురు. దంభము, దురభిమానము, మదములతో కూడిన ఈ ఆసుర లక్షణములు గలవారు యుక్తాయుక్తములను మరచి తమ వాంఛలను ఏదో విధముగా తీర్చుకొనుటకు సిద్ధపడుదురు. మరణించు వరకును వారు అంతులేని చింతనలోనే మునిగిపోవుచుందురు. విషయభోగానుభవములయందే తత్పరులై అదియే నిజమైన సుఖమని భావింతురు. వారు ఆశాపాశ పరంపరలచే ఎల్లప్పుడూ బాధింపబడుచుందురు. కామక్రోధ పరాయణులై ప్రవర్తింతురు. విషయభోగముల నిమిత్తమై అన్యాయ మార్గము ద్వారా ధనార్జనకు పాల్పడుచుందురు. నేను ఈ శత్రువును వధించితిని, ఇతర శత్రువులను కూడా వధించగలను, నేనే సర్వాధిపతిని అని భావింతురు. నేనే గొప్ప ధనవంతుడను, మిక్కిలి పరివారము గలవాడను, నాతో సమానుడు మరి ఒకడు లేడు. నేను యజ్ఞములను చేయగలను, దానములు ఇయ్యగలను, యథేచ్ఛగా వినోదింపగలను అనుచు అనేక విధములుగా అజ్ఞానమోహితులై చిత్తభ్రమణమునకు లోనై మోహజాలమునందు చిక్కుకొని ఘోర నరకములయందు పడిపోవుచుందురు. అహంకారము, బలము, దర్పము, కామము, క్రోధములకు వశులై ఇతరులను నిందించుచు తమ శరీరములయందును ఇతరుల శరీరముయందును అంతర్యామిగానున్న నన్ను ద్వేషించుచుందురు. ఈ ఆసురీ ప్రవృత్తి గల మూఢులు నన్ను పొందకయే ప్రతి జన్మయందును ఆసురీ యోనులనే పొందుచు చివరకు అంతకంటెను హీనమైన గతిని పొందుదురు. కామ, క్రోధ, లోభములు అను ఈ మూడును నరక ద్వారములు. అవి ఆత్మనాశనమునకు కారణములు, అనగా మనుజుని అధోగతి పాలు చేయునవి. కనుక ఈ మూడింటిని త్యజించవలెను. శాస్త్రవిధిని త్యజించి యథేచ్ఛగా ప్రవర్తించువాడు సిద్ధిని పొందజాలడు. వానికి ఇహపరలోక సుఖములు లభింపవు, పరమగతియు ప్రాప్తింపదు.